Hi friends, welcome to Leaf Home. ఈ రోజు అయితే నేను మీకు చామంతి చెట్టు మంచి బుష్గా వచ్చి ఫుల్గా బ్లూమ్స్ రావాలంటే ఏం చేయాలో చెప్తా. ఈ టిప్స్ కానీ పాటించారంటే మీకు నియర్లీ ఒక బొక్కే లైక్ బంచ్ వచ్చినట్టయితే ఫ్లవర్స్ వస్తాయి. సో సింపుల్ టిప్స్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు లాస్ట్ ఇయర్ చామంతి చెట్టు, ప్రెసెంట్ అయితే కొంచెం బుషీగానే ఉంది. బట్ మీరు చేయాల్సింది ఇలాగా ఒక 1 ఇంచ్లో టిప్స్ అన్ని కట్ చేసేసుకోవాలి. సో ఈ కట్ చేసిన టిప్స్ని మనము ఎలా మళ్ళీ రీగ్రోత్ చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను, స్టెమ్స్ ద్వారా ఎలా గ్రో చేయాలో. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చామంతి చెట్టు మంచి బుషీగా వచ్చి అసలుకి ఫుల్గా ఫ్లవర్స్ అయితే వస్తాయి. అండ్ దీంతో పాటు ఒక లిక్విడ్ అయితే చెప్తాను. ఆ లిక్విడ్ యూస్ చేయడం వల్ల మనకి చామంతి పూలు చాలా వేలల్లో అయితే పూస్తాయి ఖచ్చితంగా, కుండీలో అయినా సరే. సో ఇలాగా మనం స్టెమ్స్ అనేది కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా టిప్స్ అని అయితే మనము కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని మనం వీటి నుంచి కూడా మళ్ళీ కొత్త ప్లాంట్ అయితే గ్రో చేయొచ్చు. అది కూడా ఎలా చేయాలో మనం నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. ఇవైతే మనం సపరేట్ చేసుకుందాం. ఈ వెరైటీ ప్లాంట్ చాలా బాగుంటుంది. లైక్ ఎలా అంటే ముద్ద పూల వచ్చి మధ్యలో ఎల్లో కలర్ బిల్లలాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ స్టెమ్స్ అయితే నేను పక్కన పెట్టుకుంటున్నాను. నన్ను చాలా మంది అయితే ఈ చెట్టు సాప్లింగ్స్ అడిగారు. సో దీని నుంచి నేను గ్రో చేసి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తాను. సో ఇలా కట్ చేసుకున్నాక మనము చేయాల్సింది డ్రై లీవ్స్ అని ఉంటే మొత్తం తీసేసుకోవాలి. సో ఇలా డ్రై లీవ్స్ ఉంటే మొత్తం తీసేసుకున్నాక మనము కొంచెం అయితే మనం ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్ట్ ఆర్ఎల్స్ పశువుల ఎరువు కానీ ఏదో ఒకటి వర్మీ కంపోస్ట్, కొంచెం కోకోపిట్ అయినా ఇవ్వాలి ఖచ్చితంగా. అలా వేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి ప్లాంట్ హెల్తీగా ఫామ్ అవుతుంది. సో ఇలా కట్ చేసాకైతే మనకి మొక్క మొదల్లో ఇలా కంపోస్ట్ అయితే ఇచ్చేద్దాము కొంచెం. ఇలా కంపోస్ట్ ఇచ్చాక ఈ ఒక్క లిక్విడ్ మనం ఎలాంటి మొక్కలకైనా కరెక్ట్గా ఎలాంటి జీవామృతం లాగా వర్క్ అవుతుంది. ఇది ఒక్క లిక్విడ్ చాలు మనకి. ఎలాంటి పూలైనా, రోజా పూలు కానీ, చామంతి పూలు కానీ, మల్లె పూలు కానీ, ఎలాంటి రకమైన పువ్వులు కానీ, కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ మనకి బల్క్గా రావాలంటే ఈ ఒక్క లిక్విడ్ కావాలి. ఈ లిక్విడ్ ఏందో తెలుసా మీకు? లైక్ మనం కంపోస్ట్ చేసుకున్నప్పుడు కింద బిన్ పెట్టుకున్నాం కదా, కంపోస్ట్ బిన్లో వచ్చిన లిక్విడ్ 3 months మంచిగా ఫర్మెంట్ అయింది. దీంట్లో చాలా micro organisms and micro organisms అని చాలా ఉంటాయి దీంట్లో. సో ఈ యొక్క లిక్విడ్ వల్ల ఏంటంటే మనకి మొక్కలు అనేవి చాలా హెల్తీగా వస్తాయి, అలాగే ఫుల్గా బ్లూమ్స్ అయితే వస్తాయి.
లైక్ ఎలా అంటే ఇది ఒక power booster, like immune booster లాగా అంత మంచిగా అయితే వర్క్ అవుతుంది. సో ఇది మనకి ఆల్రెడీ కొంచెం ఇదైతే నేను బాటిల్లో తీసి పెట్టుకున్నాను, 2 లీటర్స్ అన్ని మొక్కలకి ఇచ్చుకుందాం అని చెప్పి. సపరేట్గా అయితే నా దగ్గర కొంచెం ఉంది. సో ఈ లిక్విడ్ అయితే నేను 1 లీటర్కి ఒక 100 ml చూసారు కదా, ఇలా 100 ml అయితే డైల్యూట్ చేసుకొని మనము మంచిగా ఇలా డైల్యూట్ అయినది. సో ఇలా మొక్క మొదలు ఎవరి 15 రోజులకి ఇలా మనము చామంతి మొక్కకి, అలాగే అన్ని కూరగాయల మొక్కలకి, వంగ మొక్కలకి, రోజా మొక్కలకి, అలాగే చూసారు కదా మన జామ మొక్కలకి ఎంత ఫుల్గా అయితే బ్లూమ్స్ ఉన్నాయో. అసలుకి ఒక్క చెట్టుకి మనకి 50 నుంచి 100 కాయలు ఈజీగా ఉంటాయి జామ మొక్కలకి. అంత ఫుల్గా అయితే కాయలు వచ్చేసి అది కుండీల్లో మనకి సపోటా చెట్టుకి, అలా ప్రతి మొక్కకి మనము ప్రతి 15 రోజులకి లిక్విడ్ వేయడం వల్ల అంత మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అసలుకి చాలా లైక్ మంచి ఇమ్యూన్ బూస్టర్ అయితే వర్క్ అవుతుంది. సో ఈ లిక్విడ్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇంత మంచిగా వస్తాయి. మనకి చామంతి చెట్టు మంచిగా పూలు పోయాలంటే ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా. ఫస్ట్ థింగ్ వచ్చేసి ప్రూనింగ్, అలాగే 15 డేస్ ఒకసారి ఈ లిక్విడ్, కొంచెం కంపోస్ట్ ఇవ్వాలి. సో ఇలా వేయడం వల్ల మంచిగా అయితే బుషీగా చెట్టు వస్తుంది ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫుల్గా మొగ్గలు అయితే వస్తాయి. మొగ్గలు వచ్చినప్పుడు మనం కొంచెం ఎప్సమ్ సాల్ట్ వాటర్ కలిపి స్ప్రే చేయడం వల్ల కూడా మనకి పూత రాలకుండా అయితే ఉంటుంది. సో ఈ టిప్స్ అయితే మీకు చెప్తారు చాలామంది, సోదిగా చెప్పేస్తారు. సో అలా కాకుండా మన వీడియో అయితే మొత్తం సింపుల్గా ఉంటుంది. సో ఫాలో అవ్వండి ఈ టిప్ అయితే. ఖచ్చితంగా చామంతి పూలు ఫుల్గా అయితే బ్లూమ్స్ అవుతాయి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.